మీరు చిన్నప్పుడు కాదు, అట్లా అది పడ్డాక ఇక ఊరు నిడిచి వచ్చి ఇక్కడ తాపి మేస్త్రి 21 సంవత్సరం మొత్తం, ఇప్పుడు 21 సంవత్సరం ఊరేగుతున్నాం.
తర్వాత తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు అవకాశం ఎలా అంటే ఎట్లా?
అవకాశాలు ఏది రాలేదురా, నిలబడ్డే వచ్చిన అక్కడ.
అంటే ఫస్ట్ దేంట్లో రేడియో radio అని విన్నాను.
Radio, first radio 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 first radio, road మీద ఆకతాయి పాటలు, తర్వాత రేడియో, తర్వాత సినిమా, తర్వాత ఉద్యమాలు, తర్వాత ఉద్యమంలో ఏం చేసినో నీకు తెలుసు కదా.
పాడడం. హ్మ్. నాకు హ్మ్. హ్మ్. తెలుసు. అన్నీ తెలుసు.
అట్లా ఇక అది అది మామూలు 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 ఇక వదిలేసిన.
అంటే సినిమాలకు గాని, 'జై బోలో తెలంగాణ' సినిమాలప్పుడు కొంచెము వదిలేసారు.
గంగా అనే సినిమా కథా మాటలు పాటలు రాసిన, బతుకమ్మ నేనే చేసిన, అట్లా దాని మాటలు గిట్లా అన్నీ నేనే రాసిన కదా.
తెలుసు. హ్మ్.
ఇక నాకు సినిమా చిన్నగా అనిపించింది బిడ్డ, నాకు సాహిత్యం మీదనే మక్కువ,
లిటరేచర్.
అంతే, లిటరేచర్ మీదనే బాగా మక్కువ. అట్లా గోదావరి బాసరకు చనిపోదాం అనుకుంటా, పిల్లగాడు బాగలేకపోతే. వాడు పుట్టినాడు రూపాయి లేదు, వాడు చచ్చినాడు రూపాయి లేదు. అట్లా వాని 21 కూడా రూపాయి ఉండదు. వానితో 5 ఏళ్ళు ఉంటాడు వాడు, 5 ఏళ్ళు ఎత్తుకుంటాం అన్నీ మంగళ సూతం మట్టిలు అన్నీ అమ్ముకుంటాం అన్నట్టు రోడ్డు మీద. 5 ఏళ్ళు నగరం నడిచిన బిడ్డ నేను, ఒక్కరోజు కాదు, ఒక్క రూపాయి ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
అట్లా ఈ హాస్టళ్ళలో తెలుగు యూనివర్సిటీ హాస్టల్ ఉంది కదా నాన్నాడ, అది రామంతపురంలో ఉండేది.
ఇక్కడ. హ్మ్.
లాలపేట నుంచి నాంపల్లి, నాంపల్లి టు దిల్సుఖ్నగర్, దిల్సుఖ్నగర్ నుంచి రామంతపురం, రామంతపురం హబ్సిగూడ, హబ్సిగూడ నుంచి లాలపేట.
హ్మ్.
ఇది కంటిన్యూషన్ ఒక 8 నెలలు, 9 నెలలు, 10 నెలలు ఇలా జరుగుతున్న. అంటే ఒక బస్సు టిక్కెట్ కొనుక్కునే స్తోమత లేని నేను, ఆ పూటకు పట్టెడు అన్నం కోసం పుట్టెడు కష్టాలు పడ్డ నేను, ఇక మొదలైంది బిడ్డ. అమ్మోరు కూర్చున్నదిరా, అతను లేవట్టేసింది. ఇక్కడ రిలీజన్ల మీద నమ్మకం ఏం లేదు, ఇండియా కల్చర్ మీద బాగా ప్రేమ, ఇండియా కల్చర్ మీద బాగా ప్రేమ. ఇస్లాంకి కూడా అభినందిస్తా బాగా, క్రైస్తవాన్ని కూడా అభినందిస్తా, కానీ నేను మతాలను పులుగుతూ రిలీజన్ మీద అంత పెద్ద నమ్మకం ఉంది. బొట్టు పెడతా, గుడికి పోతా, ఇవన్నీ ఉంటాయి కల్చర్లో భాగమే తప్ప. నీకు ఒకటి చెప్తా, ఏం పేరు అన్నవురా?
నజీమ్. నజీమ్. నజీమ్.
నజీనా?
నజీమ్.
నజీం.
అర్జున్ రెడ్డి.
ఈ అర్జున్ రెడ్డి అన్న బెటర్ ఉంటుంది. అరే అర్జున్ రెడ్డి అట్ట నజీం ఇక్కడ చనిపోదాం అనుకున్నప్పుడు ఒక పెద్ద ఆయన ఉంటాడు, ఇక బాసర పోయి రాపో అంటాడు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
బాసరలు ఏమున్నది అంటే ఆడ అమ్మవారు ఉన్నది అంటే ఇక్కడ లేదా అంట నేను.
బాసర.
అక్కడికి పోయిన తర్వాత ఆ నదిని ఎప్పుడైతే ముట్టుకున్నానో, ఆ బాసర గుడి ముందట ఎప్పుడైతే తల వాల్చిందో, ఇక టాపి పట్టలేదు బిడ్డ, ఇక పట్టలే.
హ్మ్.
ఇక అప్పుడు అయితే ఆ గోదావరి నది మీద ఒక గేమ్ రాయాలి, ఒక మంచి పోయం రాయాలి అనేది ఉండేది. అంటే అది పుట్టిన నుంచి సముద్ర గర్భంలో కలిసేదాకా దాన్ని చూడాలనే ఆశ వచ్చింది. మెల్లంగా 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 వచ్చింది. అది చూస్తానా లేదా, చూస్తానా లేదా, చూస్తానా లేదా అని. అయితే నాకు ఒక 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 పెద్ద ఒక అద్భుతము ఈ ఈ మెరాకిల్ ఎందుకు జరిగింది? ఆ నది ముట్టుకోగానే ఈ ఈ నేల మీద అడుగు పెట్టంగానే నేను ఎందుకు పనికి దూరమైనా? పని చేసినందుకేం ఆ పూటకు వెళ్ళలే, పని బంద్ అయిన తర్వాత ఈ అబ్బా తినదరగనుకుంటా అయింది. ఏంది ఇదేదో ఉన్నది. అయితే కృతజ్ఞతగా ఈ నదికి దండం పెట్టాలని ఆలోచన వచ్చి నది మీద రాద్దామని అనుకున్నాను. నది మీద వందల వేల పోయాలు ఉన్నాయి, పద్యాలు ఉన్నాయి, కవిత్వం ఉన్నది, గేయాలు ఉన్నాయి. ఈ అమ్మాయి ఇంట్లో కోటిలింగాలలో బోడిలింగం మనమేం బీకే ఉందని అట్లా అనుకుంటాను అన్నట్టు. అయినా ఎందుకు అది చూడాలని మొదలు పెడతాను. అలా మొదలు పెట్టాలనుకున్న ఆలోచనే అప్పుడు ఆ గంగ, ఆ వాక్కులమ్మ, ఆ నేల తల్లి, ముగ్గురు అమ్మలు కలిసి హ్యాగీని అది చూస్తే ఏం సరిపోతుందిరా నీకు, నీ దాహము యావత్తు ప్రపంచ నదులు చూసి రాపోనే ఆలోచన వస్తుంటుంది ఇక.
హ్మ్.
అట్లా ఇట్లా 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 నజీం నా జీవితము నిజంగా మెసెంజరేరా.
హ్మ్.
ఇట్లా రెక్కలు వస్తుంటాయి నాకు, నడుస్తుంటాయి నడుస్తుంటాయి కదా, ఒంటరిగా ఉంటాయి కదా, రెక్కలు మొలుస్తుంటాయి తూనీగలాగా మీదికి దువ్వేనుండదా, అట్లా లేస్తుంటా అట్లా మీదికి.
హ్మ్.
అట్లా లేస్తున్నప్పుడు ఎందుకు వస్తుంటుంది ఇది? ఇట్లా చూసి అట్లా ఒక ఒక సిద్ధపురుషుడు ఉంటాడు, ఒక ఇంగ్లీష్ లెక్చరర్ ఆయన. మహమ్మదు జీసస్ కలిపితే 100 మంది కలిపితే ఆయన ఒక ఆయన, అంత సిద్ధపురుషుడు ఆయన. అవును, తక్కువ టమారం నీలాగానే అర్జున్ రెడ్డి, కానీ మా ఏది చెప్తే అది తను చెప్తాడు అన్నట్టు.
<laughs>
ఆశల రెక్కలు దుడి నా అమ్మ నాన్నలు ఎవరో తెలియదు రే, వీళ్ళు సొంత కర్తల్లిదండ్రులు కాదు, తెచ్చుకుంటారు రక్తపు గుడ్డును.
హ్మ్.
ఇప్పుడు చెప్పిన తెలుసా దేశానికి Ande Sri దళితుడారా నీ తల్లి అని పెద్ద ఇంటర్వ్యూలో చెప్పిన.
హ్మ్.
ఏ వరంగల్ ఎంపిస్తా అంటే పో, ఎంటికతో సమానం ఉంది, రిజర్వేషన్ కోట అరనాదే అట్లా వదిలేసిన.
హ్మ్.
అట్లా అయితే దళితులు తక్కువనా? కాదు, ఆల్ క్యాస్ట్ ఒక్కంతనే. నేను స్త్రీ పురుషులు ఒక్కటే అన్న కదా, నా తలైన బ్రాహ్మణుడు పాదమైన చండాలుడు ఇద్దరు ఒకటే కదరా, నేనే కదా, పాదాన్ని నేనైతే శిరస్సు నేనైతే
అవును. హ్మ్. హ్మ్. ఎందుకు?
కదా. అలాంటి స్థితిలో ఎదిగిన నేను మెల్లంగా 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 ఆ మహనీయుడు చెప్తాడు, ఆశల రెక్కలు దుడి మా అమ్మ నాన్నలు ఎవరని అడుగుతాను ఆయన. వీళ్ళు నా నడుముకు శాతాడు కట్టి చేదబావులు చేస్తారా చంపేతందుకు.
అప్పటి నుంచి వీళ్ళ అమ్మ నాన్నలు కాదని తెలుసు. అప్పుడు నేను సార్ని అడుగుతా, ఆయనకు అన్నీ తెలుస్తాయి. నా అమ్మ నాన్నలు ఎవరు సారు అని అడిగితే, నీకు ఎప్పుడు ఎందుకు అది అవసరమా, నిన్ను కన్నవాళ్ళు పారేసుకుంటేనే నీకు ఈ స్థితి వచ్చింది అన్నాడు. అంటే వాళ్ళు నన్ను కన్నోళ్ళు కాదనంటే కదా. ఆయన ఒకసారి చెప్తే అంతేరా, డిఎన్ఏ అవసరం లేదు. అంత సిద్ధపురుషుడు ఆయన. ఆయనే అని ఒక మాట అంటాడు, ఆశల రెక్కలు దొడిగి నీకు నేనన్నా మరి కులం పడగలుపుతుంది కదా అన్న, నీకు కులమా, గోకులము నీది వ్యాకులం ఎందుకు, లోకులము నీది వ్యాకులం ఎందుకు, కవికులం ఆశల రెక్కలు దొడిగి కోరికల గుర్రాలెక్కి భూగోళన్నంత సుట్టజుట్టి రాపో అంటాడు. మరి రూపాయి ఎట్లా సార్ మీరు బాగానే చెప్తున్నారు కానీ అన్న, రూపాయి గొడవ నీకెందుకయ్యా, పాపాయిగా మారిపో, రూపాయి అదే తెస్తుంది అంటాడు. అలా 3.5 కోట్ల రూపాయలు బిడ్డ, ఒక్క రూపాయి 2 రూపాయలు కాదు 3.5 కోట్ల రూపాయలు పెట్టి 6 సంవత్సరాలు 6 ఖండాలు, 7 వండర్, ధరాతలం మీదున్న మహామహానదులు నువ్వు చెప్పిన ఇటు బైబులుకు కారణమైన జెరూసలేం నేల, అటు ఖురానుకు కారణమైన సౌదీ నేల, ఇక్కడ ఈజిప్టుకు పిరమిడ్స్కు కారణమైన భూమి, ఇంకొకటి దేశం ఉంటుంది కదా, అది ఇంకోటి ఉంటుంది. ఈ అన్ని దేశాలు సూయజ్ కెనాల్ ఉంటుంది అక్కడ. అంటే యూరప్ టూర్ మార్చేది అక్కనే తవ్వుతారు. ఆ రెడ్ సీ తెలుసు కదా, ఎర్ర సముద్రం ఖురాన్లో ఉంటుంది, బైబిల్లో ఉంటుంది. ఆ ఎర్ర సముద్రం మీదికి పోయి వచ్చిన వరదంలో ఆడుకున్న జీతగాడు నజీం, నీవు ఆడుకున్న నేల మీద ఆడుకొచ్చిన, నేల భూగోళం అంతా ఆడుకొని వచ్చిన. అట్లా అందుకోసం ఏదేమన్నా కానీ నాన్న, మనిషి మనిషిగా బతకాలి, రిలీజన్ల తరువాత మనిషి మనిషిగా బతకాలి, కులాలు తరువాత మనిషి మనిషిగా బతకాలి, ఈజాలు తరువాత మనిషి మనిషిగా బతకాలి, అహంకారాలు తరువాత. మనిషి మనిషిగా బతికినప్పుడే మనం బతికున్నట్టు, లేకపోతే చచ్చినట్టు. ఓకేనా? నీ అంత జ్ఞానం లేదురా నాకు.
<laughs> భూగోళం తిరిగి వచ్చారు. వాళ్ళ జ్ఞానం ఇంకా హైదరాబాద్లో.
నేను ఇక్కడిక్కడ తిరుగుతున్నా హైదరాబాద్లో. ఈ సాంగ్ గురించి మాయమైపోతుందమ్మా, అది నాకు ఇష్టం.
ఏది అది ఎప్పుడో కులం కోసం, రిలీజన్, కులం కులం రిలీజన్ కూడా ఉంది కదా, వాటి మీద సిర్రెత్తే రాసిన దాన్ని.
అంటే రీజన్ ఏంటి?
అట్లా హిందూ ముస్లిం క్రీస్తు చిక్కుపార్చినంటూ తలను తామర్చనో అమ్మ, మతము లోకయితము అన్నమాట మరిచి మత ఘర్షణల మధ్య మనిషి కనుమరుగవుతుంది. కులం ఉంటుంది, మతం ఉంటుంది కదా.
అట్లా అది అఖండమైన కీర్తి తెచ్చిపెట్టింది కదరా నాకు.
అవును. హ్మ్.
నేను రాసినంటే కూడా అది ఒకంతగా అహంకారం అవుతుంది నజీం, అది అల్లా లిఖితమే అది అంతే. వాళ్ళు బూంతారు, మెసెంజర్ల మీద వాళ్ళే వస్తారు కదా, అట్లా వచ్చి వాళ్ళు చేసుకోపోయిన పని అది. కొద్దిగా రెబల్ ఉంటుంది కదా, అది కొద్దిగా ఆషమాషిగా ఉండాలి. మనిషిగా బతుకు నువ్వు ఫస్ట్, ఎట్లా మారకు. నా కోరిక కూడా నువ్వు ఒకటే, ఒక రాజా, ఒక అర్జున్ రెడ్డి లాగానే అలానే అనుకున్నావు, అలానే ఉండు. రిలీజన్ తర్వాత ఎవడని చెప్తాడు ఉలిక్కిపడాలి, నజీమా అనాలి వాడు, అట్లా ఉండాలి. ఎంత బాగుంటారో తెలుసా నీకు? అలెగ్జాండర్ ఏ ఉంటుంది కదరా, అలెగ్జాండర్ ఏ ఆడపిల్లలు ఉంటారు. అప్పుడు తెంపిన అంజూర మనకు దానిమ్మ పండ్లు ఉండయా, సేమ్ అట్లా ఉంటాయి.
హ్మ్.
కళ్ళు రాలేదా. క్లియోపాత్ర ఎక్కడనే కదా పుట్టింది, అవన్నీ తెలుసు కదా నీకు. క్లియోపాత్ర తెలుసు కదా, అట్లా నీకు తెలుసు కదా క్లియోపాత్ర. అట్లా వీడు మీ బావ చాలా మౌనంగా అన్ని రికార్డ్ చేస్తుంటాడు.
<giggles>
ఏ ఏ అత్త కొడుకు, చిన్న అత్త కొడుకు, ఎందరో అతను.
అహా! రెండు.